మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో గత రాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి ప్రయత్నం చేశారు. ముసుగు ధరించిన ఒక వ్యక్తి ఆలయం ప్రధాన ద్వారం తాళాలు పగలగొట్టి లోనికి చొరబడ్డాడు. ఆలయంలో ఉన్న బీరువాను ధ్వంసం చేసేందుకు ఎంత ప్రయత్నం చేసినా అది తెరుచుకోకపోవడంతో చోరీకి ప్రయత్నించిన వ్యక్తి అక్కడి నుండి వెళ్లిపోయి ఉంటాడని స్థానికులు తెలిపారు.
దాన్ని కట్ చేసినట్టు రికార్డ్ అయింది. మేము ఆలయ ట్రస్ట్ సభ్యులమందరము నిరంతరం ఎప్పటికీ పర్యవేక్షణ చేస్తూ ఉంటాము. నిన్న సాయంత్రం వర్షం పడ్డది. అట్లే ఇక్కడ మనిషి కాపలా ఉన్నవాడు కూడా పడుకొని ఉండే. ఆ టైంలో ఈ సంఘటన జరిగింది. అదృష్టవశాత్తు ఏంటంటే మెయిన్ డోర్ ఓపెన్ చేసుకొని బాబా గుళ్ళకు ఏదైతే ఆ దొంగ ఎంటర్ అయ్యిండో అక్కడ దాదాపుగా 10 లక్షల విలువైన వెండి సామాన్లు ఉండే. ఆ వెండి సామాన్లు అన్నీ ఎక్కడి ఎక్కడనే ఉన్నాయి. ఏ ఒక్క సామాను కూడా బాబా దయతోని, బాబా యొక్క శక్తితోని పోలేదు. ఆ దొంగ 2 గంటలు.